ఏం రేట్లు జత? 12,000 జత. ఏం ఒక 5 నెలలు పొట్టేలు ఉంటాయా? ఒక 5 నెలలు, 5 నెలల పొట్టేళ్ళు పిల్లలు, 5,000 జత. అన్ని 12,000 జత. ఏం రేటు చెప్పినారు జత?
ఏమన్నా?
ఏం రేటు చెప్పినారు?
అయిపోయి.
ఎవరు
కావాలి.
అన్నా? ఏం రేటు చెప్తారు జత? 17,000 జత. 12, 12? యూట్యూబ్.
కదిరే.
కదిలే.
12,000 జత. మీది యా ఊరు నుంచి?
జొన్నల కొత్తపల్లి. కొనేదానికి వచ్చినారా? చూద్దాము మళ్ళీ. ఏం రేటు చెప్పినారన్నా జత?
ఇవేనా? 18,000.
18,000 చెప్పినావా?
18 చెప్పిన.
18,000 జత. ఎంత, ఒక 5-6 నెలలు ఉంటాయా? ఎంత అడిగిరే? అడగలేదు.
16కి అడిగినారు.
16కి అడిగినావు. నువ్వు చెప్పిండేది 18.
ఎట్లా అడుగుతున్నారా?
16కి అడిగినారంట.
16కి అడిగినారా? మీరు ఏం రేట్కి ఇస్తాం?
18.
మీరు చెప్పినే 18, 17 వరకు ఇస్తాం.
ఇదే ఏం రేటు చెప్పినారు జత? 18,000 జత. 18,000. 13,000? 13,000?
కట్ చేయదు.
లేదా అదే.
ఎందుకంటే ఆ పిల్లలు చూసి నువ్వు.
ఏం రేటు చెప్పినారు జత?
12.5.
12.5. 12.5 జత. ఎంత, ఎన్ని నెలలు పిల్లలు ఉంటాయా?
ఇవా?
ఎన్ని నెలలు ఉంటాయి?
అంటే ఒక 7 నెలలు.
ఆ?
8 నెలలు పిల్లలు ఉంటాయి.
8 నెలల పిల్లలు.
యాడ లేదులే, యాడ లేదులే.
13,000తో.
ఎంత?
14,000 చేస్తాను లేనా?
14,000
14,000తో
జత.
జత 14,000. అవును. మీవెన్ని ఉన్నాయినా? ఎన్ని ఉన్నాయి ఇవి?
35, 36.
35, 36 ఉన్నాయి.
పెద్ద ఏం రేటు చెప్తుంది జత?
13,000 చెప్పిన.
13,000 చెప్పినారా? అన్ని పొట్టేళ్ళే కదా?
13,000 పొట్టేలు పిల్లలు 13,000 జోడి.
13,000. ఎంత కడిగిరి? ఎంత కడిగిరి?
12కి అడుగుతాను.
12కి అడుగుతున్నారా?
12కి అడుగుతున్నారు. మీరు ఎట్లా ఇస్తామన్నారు?
13 చెప్పినాం.
అంటే ఒక 500 అట్లా ఇట్లా ఇచ్చేయచ్చు.
బేరం అవుతాను.
మీరు ఎంతకి ఇస్తారంటే? మీరు 13కి
13.
13.
చెప్పిండేది?
13.
చెప్పిండేది 13, ఇచ్చేది
12కు బేరం అవుతాయి, ఇంకా సరిపోలే.
ఇంకా బేరం అవుతుంది 12తో. 13,200 వ్యాపారం చెప్తున్నారు.
13,200.
13,200తో వ్యాపారం అయితే చెప్తున్నారండి. జత పొట్టేలు 13,200 రూపాయలు జోడి.
200కు జత. 13,200 చెప్పినావా? మళ్ళీ ఎందుకు అడిగిరి?
13,000. 11.5 అడుగుతున్నాడు.
11.5కు అడుగుతున్నారు. కాకపోతే ఇయ్యలేదు కదా,
ఇదే.
13,200 చెప్పినారు జత.
11.5కు అడుగుతున్నారు.
11.5కి అడుగుతున్నారు. ఏం రేట్ వరకు ఇస్తారా?
ఏం
ఎట్లా ఇయ్యరు?
12 పై, 12,000 పై.
12,000 పైన అయితే ఇస్తానంటున్నాడు. ఏమన్నా
ఎట్లన్నా కట్ట? 13 అయితే
13 అయితే
జత. జత. ఇది పోతు సపరేట్ అయితే
వేసుకుంటే వేసుకోవచ్చు, లేదా తీసేస్తా.
లేదంటే దాంట్లోకే వేసుకోవచ్చు.
దాంట్లోకి వేసుకోవచ్చు.
మోటార్ సరుకు చూడు.
500.
13,500 జత. 13,500 రూపాయలు జోడి అయితే చెప్తున్నారండి జత పొట్టేళ్ళు.
23.5 చెప్తే.
23.5.
23.5 చెప్పినారు కదా.
20,000 3,000 23,200 జత.
23,500 జత.
పెద్ద సైజు పొట్టేళ్ళు.
ఏం రేటుకి అడుగుతున్నారు?
16,000తో అడుగుతాను.
16,000తో అడుగుతున్నారా?
అదేంది 23 చెప్తే 16,000కి ఎట్లా అడుగుతారు వాళ్ళ?
అడుగుతారు ఈ కదిరి సంత.
కదిరి సంత ఈ అప్ప ఎగతాళి చేసేది ఎక్కువ లేప, పోయినసారిగానే అట్లే ఎగతాళి చేసినాడు.
ఆహా, ఎగతాళి వద్దు వ్యాపారంలో.
ఎగతాళి వ్యాపారం రికార్డ్ అవుతుంది
ఇలా రికార్డ్ అవుతుంది, ఎగతాళి వద్దు. ఎవరైనా చూస్తే మళ్ళా ఏంది వ్యాపారం చేస్తున్నారు, ఎగతాళి చేసుకుంటున్నారు అనుకోరు.
అనుకుంటారు అట్లా.
అడుగు, ఇచ్చంత అడుగు.
యాభై ఏం రేటు చెప్తారప్ప జత? అయితే ఏం రేటు చెప్ತೀరా జత? 14,400. 14 4.
14,400.
ఓ 4-5 నెలలు ఉంటాయి కదా?
14,400 జోడి.
4-5 నెలలు ఉంటాయి కదా?
6 నెలలు పిల్లలు.
4 నెలలు.
6 నెలల పిల్లలు.
6 నెలలు.
6 నెలల పొట్టేలు పిల్లలు 14,400. 400ఏనా? 400 జత చెప్తున్నారండి.
చెప్తారు పెద్దప్ప? ఏం రేటు చెప్తారా?
15,000.
15,000? ఏనా?
15,000.
15,000 జత. జత 15,000.
జత
ఒక 7 నెలలు ఉంటాయా?
6 నెలలు.
6 నెలలువా? పెద్దగా ఉన్నాయి 6 నెలలకైనా కూడా.
ఏం చేద్దాం మీరు ఒకసారి అన్న కొంటే గవర్నమెంట్.
మేము కొనేది కాదు, మేము రేట్లు పెట్టేవాళ్ళము, వాళ్ళకి పిలిపించుకునే వాళ్ళము. కొనే వాళ్ళకు పెడతాం మేము. ఆ రేట్లు చూసి వాళ్ళు వస్తారు కొనేదానికి. అట్లా ఇంకా దూరం ఈ రేట్లు పోవాలంటే దూరం యూట్యూబ్ చూడాల్సిందే వాళ్ళు. అట్లా 18,000 జత.
18,000 జత. 18,000 జోడి అయితే చెప్తున్నారండి. జత పొట్టేళ్ళు 18,000గా చెప్తున్నారు. ఎన్ని కేజీలతో రావచ్చునా? ఒక 15 కేజీలతో పడవచ్చా?
15 కేజీలు పైన ఉంటాయి.
15 కేజీల పైన
15 కేజీలు పడుతుందా? పైనే పడతాయి. 15.
యావరేజ్గా ఒక 16 కేజీలతో పెట్టుకోవచ్చు ఒకవేళ. మాంసం పరంగా ఒక్కొక్క పొట్టేలు 16 కేజీలు మాంసం.
పెద్దయ్య ఏం రేటు చెప్పినారు ఇది? పెద్దయ్య ఏం రేటు ఇవా? 11 జత.
11,000.
జత 11,000.
మంచి వీడియోలో పెడుతున్నాం. భలే రేట్లు చెప్తున్నారు.
ఏం రేట్లు పెట్టేవాళ్ళు చెప్తారు ఇవే? చెప్తున్నా జత? బా నీవేలేనా చెప్పా. జత 20,000 చెప్పినారా? ఒకటి 20,000. పెద్ద సైజు. యో ఎగతాళి చేయొద్దు, గమ్ముండు. ఈడ రికార్డ్ అవుతుంది కానీ నువ్వు గమ్మునుండు. ఆయన చెప్ప ఎవరన్నా ఉంటే అది ఇన్నా కూడా తిట్టుకుంటాడు కానీ. 40,000 జత, ఒకటి 20,000. వాడు.